Praise the Lord. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. ఇదిగో ఈ ఫోటోలో కనబడుతున్న వ్యక్తి పేరు పాస్టర్ బోయస్ గారు. ఈయన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని, ఒక నెల మాత్రమే బతుకుతారు, మీకు ఇష్టమైన తినమని చెప్పారు డాక్టర్లు. అయితే దేవుని మహాకృప అతనికి తోడుగా ఉండడం వల్ల ఇప్పటికీ 7 సంవత్సరాలుగా దేవుని సేవలో మరి చక్కగా సువార్తలు ప్రకటిస్తూ ఇలాగ ముందుకు సాగుతున్నాడు. దేవుడు మంచి ఆరోగ్యము ఈ దాసునికి ఇచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈయన చెప్పిన సువార్తను ఒకసారి మనందరం కూడా విని అలాగ మనం కూడా ప్రకటించడానికి సిద్ధపడదాం.
దేని ద్వారా చేర్చబడుతుంది? గ్రంథాలు పరిశీలించి చూసినట్లయితే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదని గ్రంథాలు తేటగా తెలియపరుస్తా ఉన్నాయి. అది ఎలాంటి రక్తమై ఉండాలి? ఏ పాపము లేని రక్తమై ఉండాలి. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసిన వారే. మరి పాపంలో ఉన్న మనిషిని విడిపించడానికి పాపంలోని ఒక వ్యక్తి రక్తము చిందించబడాలి. ఈ భూలోకంలో చూసినట్లయితే అందరూ పాపం చేసిన వారే. పాపంలో ఉన్న వ్యక్తిని విడిపించడానికి పాపం లేని వ్యక్తి కావాలి. అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్లున్నాడు. ఇప్పటికైతే అంతటను అందరము మారు మనసు పొందాలని, పాపక్షమాపణ పొందాలని, నిత్య జీవానికి వారసులు కావాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. గత 2000 సంవత్సరముల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిని నిర్మించిన దేవుడు, నిన్ను నన్ను తన స్వహస్తాలతో ఏర్పాటు చేసుకున్న దేవుడు, ఆయన మానవ శరీరాన్ని ధరించుకోవాల్సి వచ్చిందండి. ఆయన ఈ లోకములో జన్మించినాడు. పరిశుద్ధ ఆత్మ ద్వారా కన్యక గర్భములో జన్మించినాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన జీవితంలో పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిర్దోషి, పాపంలో చేరక ప్రత్యేకంగా జీవించినవాడు. నీ నా పాపముల కొరకు ఆయన మానవ శరీరం ధరించుకున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భములో జన్మించినాడండి. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించినాడు. ఆయన జీవించిన కాలంలో నీళ్ళను ద్రాక్షారసంగా మార్చాడు, నీళ్ళ మీద నడిచాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, కుంటి వారికి నడకనిచ్చినాడు, పక్షవాయువు కలిగిన వారిని స్వస్థపరిచాడు.
అంతేకాదు, సర్వ మానవాళ పాప పరిహారార్థ నిమిత్తమై ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో మూడు మేకుల మధ్యలో ఆయన సిలువ వేశారండి. ఎందుకో తెలుసా? నీవు నేను పొందవలసిన మరణ శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. ఆయన కల్వరి సిలువలోకి ఆయన ఆ సిలువ మాను మీద మరణించినండి. ఆయన చేతులలో చీరలు కొట్టబడ్డాయి, తల మీద ముళ్ళ కిరీటం పెట్టి కొట్టారు. ఆయన సొగసు స్వరూపం లేక చూడనొల్లని వాడుగా మార్చబడ్డాడు. ఆయన నిలువెల్లా నలిగిపోయాడు. మనందరి కొరకు ఆయన అమూల్యమైన రక్తం చిందించిన అండి. ఆయన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ దొరుకుతుంది. ఆయన రక్తం ద్వారా మనకు పరలోక ప్రవేశం దొరుకుతుందండి. ఆయన లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మౌనముగా ఆయన ఈ లోకానికి వచ్చాడండి. మనందరి కొరకు అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తాన్ని చిందించి వెళ్ళిపోతూ ఈ మాట సెలవిస్తా ఉన్నాడు, నేను వెళుతూ ఉన్నాను, మళ్ళా వస్తాను అని అన్నాడు. ఆయన రాజులకు రాజుగా రారాజుగా రాబోతున్నా అండి. ఒక తూరి మానవ శరీరాన్ని ధరించుకొని వచ్చి మానవుల పాప పరిహారార్థ నిమిత్తమై యజ్ఞ పశువుగా వధించబడ్డాడు. ఆయన మరణించి మానవులకు రక్షణ సిద్ధపరిచి ఆయన వెళుతూ ఉన్నాడు. పరలోకములో పరిశుద్ధుల కొరకు స్థలము సిద్ధపరుస్తా ఉన్నాడు. ఆయన మళ్ళా రాబోతున్నాడు. ఈ భూమి అంతము కాకమునిపే, నువ్వు నేను లోకాన్ని విడిచి వెళ్ళిపోకమునిపే ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే చాలండి.
మా సహోదరులు కరపత్రికలు ఇస్తున్నారు, తీసుకోండి, చదవండి. మా దగ్గర కొన్ని బుక్కులు ఉన్నాయి, తీసుకోండి, చదవండి, పరిశీలించండి, పరిశోధించండి, మేలైన దాన్ని చేపట్టి మోక్షానికి వారసులు కాండి.